హలో ఆల్, నమస్తే. Welcome to cultureless culture. నేను మీ రామాంజనేయులు. ప్రస్తుతం అయితే మనము బ్రహ్మంగారి మఠంలో ఉన్నామండి. ఈ వీడియోలో ఇక్కడ మనము చూడవలసినవి ఏంటంటే బ్రహ్మంగారు జీవ సమాధి అయినటువంటి బ్రహ్మంగారి మఠం, ఈశ్వరీదేవి మఠం. ఇక్కడ ఈశ్వరీదేవి జీవ సమాధి అయ్యారు. నెక్స్ట్ ఇంతకుముందు వీడియోలో ఈశ్వరీదేవి తపస్సు చేసిన గృహ, అలాగే సిద్ధయ్య గారి మఠం చూసాం కదా. ఇక్కడ కక్కయ్య ముత్యమ్మ వారు సమాధి అయిన ప్రదేశం. నెక్స్ట్ పోలేరమ్మ గుడి, తర్వాత పోలేరమ్మ చేత బ్రహ్మంగారు నిప్పు తెప్పించుకున్న రచ్చబండ, తర్వాత బ్రహ్మంగారు నివాసం ఉన్న ఇల్లు, అలాగే రిజర్వాయర్, ఇక్కడ బ్రహ్మసాగర్ రిజర్వాయర్, ఇవన్నీ కూడా మనం ఈ బ్రహ్మంగారి మఠంలో చూస్తామండి. వీడియో చాలా బాగా వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫుల్ వీడియో ఎక్కడా స్కిప్ కొట్టకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే మనము కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారి మఠంలో ఉన్నామండి. బ్రహ్మంగారు సజీవ సమాధి అయినటువంటి బ్రహ్మంగారి మఠంలో మనం ఉన్నాము. ఇక్కడ చూడని ప్రదేశాలు, చూడవలసిన ప్రదేశాలు అన్నీ కూడా చూసేద్దాం. అలాగే బ్రహ్మంగారి సజీవ సమాధి, ఈశ్వరీదేవి సజీవ సమాధి అన్నీ కూడా చూసేద్దాం అనమాట. ముందుగా ఈ బ్రహ్మంగారి మఠానికి రావాలి అంటే విజయవాడ నుంచి రావాలనుకున్న వాళ్ళు విజయవాడ, వినుకొండ, మార్కాపురం, పోరుమామిళ్లకు వచ్చి మల్లేపల్లె మీదుగా బ్రహ్మంగారి మఠానికి రావచ్చు. కర్నూలు, అనంతపురం నుంచి రావాలి అనుకున్న వాళ్ళు ప్రొద్దుటూరు, మైదుకూరు మీదుగా బ్రహ్మంగారి మఠానికి చేరుకోవచ్చు. అయితే మైదుకూరు నుండి బ్రహ్మంగారి మఠానికి ప్రతి గంటకు ఒక బస్సు ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ పరంగా అయితే ఎక్కడా ఇబ్బంది ఉండదండి ఎవరికి కూడా. నెల్లూరు నుంచి వచ్చే వాళ్ళకైతే నెల్లూరు, ఆత్మకూరు, బద్వేలు బ్రహ్మంగారి మఠానికి చేరుకోవచ్చు. కాకినాడ నుండి తిరుపతికి వెళ్ళే వాళ్ళు ప్రొద్దుటూరు, జమ్మలమడుగు మీదుగా ట్రైన్ ఉంటుంది. ప్రొద్దుటూరులో దిగితే అక్కడి నుండి మైదుకూరుకు కంటిన్యూస్గా బస్సులు అయితే ఉంటాయి. దూరం 20 కిలోమీటర్లే ఉంటుంది. చెప్పాను కదా మైదుకూరు నుండి బ్రహ్మంగారి మఠానికి ప్రతి గంటకు ఒక బస్సు ఉంటుందని. బెంగళూరు నుండి రావాలనుకున్న వారికైతే బెంగళూరు హైదరాబాద్ హైవేలో కడప దాటిన తర్వాత మైదుకూరులో దిగేసి అక్కడ నుంచి బ్రహ్మంగారి మఠానికి చేరుకోవచ్చు. లేదా కడపలో దిగేసి తర్వాత మైదుకూరుకు వచ్చి అక్కడి నుంచైనా బ్రహ్మంగారి మఠానికి చేరుకోవచ్చు అన్నమాట. మైదుకూరుకు వచ్చారంటే మీ రూట్ ఇంకా డైరెక్ట్ బ్రహ్మంగారి మఠానికే ఉంటుందన్నమాట. అలాగే ఇది చూడండి, మొత్తం మైదుకూరు నుంచి స్వామివారి మఠానికి వచ్చే రూటు మొత్తం ఘాట్ రోడ్డు అంతా కూడా మొత్తం కొండలు, లోయలు, అలాగే మొత్తం కూడా డీప్ ఫారెస్ట్ అన్నమాట. సో వెహికల్స్ వచ్చే వాళ్ళు కూడా స్పీడ్గా వెళ్లకుండా నిదానంగా వెళ్తే చాలా ఎంజాయ్ చేయొచ్చు. వచ్చేటప్పుడు మధ్యలోన మనకు ఈశ్వరీదేవి గృహ కూడా కనిపిస్తుంది అన్నమాట. అలాగే వచ్చేటప్పుడు మల్లేపల్లె నుంచి బ్రహ్మంగారి మఠానికి వచ్చేటప్పుడైతే మనము ఒక పెద్ద విగ్రహం స్వామివారిది అయితే చాలా బాగా ఉంటుంది, అది చూడొచ్చు. అంటే రోడ్డు పక్కనే ఉంటుందన్నమాట. అంటే ఎవరైనా కూడా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఇది మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి నేను మెన్షన్ చేస్తున్నాను అనమాట దీన్ని. ఇక్కడ వనిపెంట నుంచి వచ్చే వాళ్లకు ఈ పెద్ద విగ్రహం అయితే కనపడదు, కానీ పోరుమామిళ్ళ నుంచి వచ్చే వాళ్ళకు మాత్రం ఈ విగ్రహం కనిపిస్తుందన్నమాట. ఇప్పుడైతే మనము స్వామివారి మఠానికి వచ్చేసాము. ఇక స్వామివారి దర్శనం చేసుకొని ముందుగా తర్వాత చూడని ప్రదేశాలు ఏవైనా ఉంటే అవి చూద్దాం, పదండి ముందుకు. స్వామివారి దర్శనానికి వెళ్ళాలంటే మనం ఇలాగే వెళ్ళాలన్నమాట. అయితే స్వామివారు 1608లో అలహాబాద్లోని సరస్వతీ నది దగ్గర ప్రకృతాంబకు పరిపూర్ణయాచార్యులకు పుట్టారు. తర్వాత స్వామివారు పుట్టంగానే తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోతే అత్రి మహామునే వీరభోజయాచార్యులకు వీరపాపమాంబకు దత్తతగా ఇచ్చారన్నమాట. ఇగో ఇక్కడ కనిపిస్తున్న ఈ గుడిలోనే ఇక్కడే బ్రహ్మం గారి పెద్ద మనవరాలైనటువంటి ఈశ్వరీదేవి సజీవ సమాధి అయ్యారన్నమాట. ఈ గుడి తర్వాత చూద్దాం, మనం దర్శనం చేసుకున్నాక చూద్దాం ఈ గుడిని. అయితే వీరంబొట్లయ్యగా కర్ణాటకలోని పాపాగ్ని మఠం దగ్గర పెరిగారు స్వామివారు. తర్వాత బనగానపల్లిలోని అచ్చమాంబ గారి ఇంటి దగ్గర కొన్నాళ్ళు ఉండి కాలజ్ఞానం రాసి పెదకోమెర్లలోని శివకోటయ్య గారి కూతురైన గోవిందమాంబను పెళ్లి చేసుకుని కందిమల్లయ్యపల్లిలో స్థిరనివాసం ఏర్పాటు చేసుకున్నారనమాట. అప్పటి కందిమల్లయ్యపల్లె ఇప్పటి బ్రహ్మంగారి మఠం. 1693లో వైశాఖ శుద్ధ దశమి రోజున స్వామివారు జీవ సమాధి అయ్యారు. అందుకనే ప్రతి సంవత్సరం అన్నమాట ఏప్రిల్ మే మధ్యలో స్వామివారి ఆరాధన ఘనంగా సూపర్గా చాలా గొప్పగా జరుగుతుందన్నమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న ఈ తేరులోనే, ఈ రథంలోనే స్వామివారిని ఈ మఠం పురవీధుల్లో ఊరేగిస్తారన్నమాట. ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అయినా కానీ లేదా ఆరాధన సమయంలో ఎప్పుడైనా కూడా. అయితే ఈ ఇన్ఫర్మేషన్ అంతా చాలా డీటెయిల్డ్గా మన ఛానల్లో ఉన్నాయన్నమాట. స్వామివారు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు జీవ సమాధి అయ్యే వరకు అన్ని వీడియోస్ ఉన్నాయి, చూసేయండి చూడకపోతే ఎవరైనా కూడా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీకు ఇందులో ఏది నచ్చిందో, ఎప్పుడు ఈ స్వామివారిని దర్శించారు, అలాగే మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో అవి కూడా చెప్పండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో కూడా తెలుసుకోవాలనుంది నాకైతే. ప్లీజ్ కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదంతా గుడి అయితే గుడి వెనుకల ఇక్కడికి వచ్చిన వారికి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ టెంపుల్ తరపున రూములు ఉన్నాయన్నమాట. సింగిల్గా కాకుండా ఇద్దరు ముగ్గురు లేదా ఫ్యామిలీ మెంబర్స్కు రూమ్స్ ఇస్తారనమాట. 250 రూపాయలు, 300 రూపాయలు ఇక్కడ ఒక రూమ్కు. వచ్చిన వాళ్లకు విశ్రాంతి భవనాలు, ఫంక్షన్ హాల్ కూడా ఉంది ఇక్కడ. ఒకవేళ ఇక్కడ రూమ్స్ దొరక్కపోతే పక్కనే ప్రైవేట్ రూమ్లు కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రూమ్కు 500 రూపాయలు రోజు మొత్తానికి. ఫ్రీగా రాత్రి ఇక్కడే స్వామివారి సన్నిధిలోనే పడుకునేవారు కూడా చాలా మంది అనమాట. డబ్బులు లేకుండా స్వామివారి భజన చేసుకుంటూ రాత్రి ఇక్కడే నిద్ర చేయొచ్చు. అయితే 2 దుప్పట్లు తెచ్చేసుకుంటే చాలన్నమాట ఇక్కడికి. ఇంకా ముందు ముందుకు విషయాలన్నీ మాట్లాడుకుందాం. అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. ఇప్పుడు ఇక్కడికి ఎలా రావాలో మాట్లాడుకున్నాం, ఎక్కడ ఉండాలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు భోజన వసతి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇదైతే స్వామివారి మఠం ఆలయ గోపురం మెయిన్ ఎంట్రన్స్ ఇదే అనమాట. 3 వాకిల ద్వారా అయితే మనం గుడి లోపలికి వెళ్ళిపోవచ్చు. గుడి దగ్గరే ఇక్కడే రోజు మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల వరకు అయితే ప్రతిరోజు భోజనం ఇక్కడ ఉంటుందన్నమాట. మధ్యాహ్నం అయితే భోజనం ఇక్కడ ఓకే, మరి రాత్రి అయితే ఈశ్వరీదేవి మఠంలో కానీ లేదా ఇక్కడే బ్రహ్మంగారి మఠంలో కానీ భోజనం పెట్టే వాళ్ళు చాలా మంది అనమాట. ఇక్కడ ఈ అన్నదాన సత్రంలో అయినా కానీ భోజనం అప్పుడప్పుడు పెడుతూ ఉంటారనమాట. మనం కనిపెట్టుకొని ఉండాలన్నమాట, ఎక్కడైనా పెడుతున్నారని చెప్పేసి ఫ్రీ భోజనం అయితే చాలామంది పెడుతూ ఉంటారనమాట. భోజనం పెడతామని స్వామి వారికి మొక్కున్న వాళ్ళు పెడుతూ ఉంటారు. లేకపోతే హోటల్కి వెళ్ళామనుకోండి 80 రూపాయల నుంచి 100 రూపాయలు ఉంటుంది ఒక్కొక్కరికి భోజనం. ఇక్కడ వరుసగా మఠాధిపతుల ఫొటోస్ అనమాట. బ్రహ్మం గారి పెద్ద విగ్రహం కూడా ఉండడం ఇక్కడ సూపర్ విషయం కదా. గుడికి వెళ్ళేటప్పుడు అయితే మనకు ఇటు సైడు ఎడమ పక్కన భోజనం పెట్టే రూమ్ ఉంటుంది. అలాగే ఫంక్షన్ హాల్ కూడా కొత్తగా కట్టించారు ఇక్కడ. నెక్స్ట్ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట పడుకోవడానికి. స్వామివారి గుడి లోపలికి పోగానే విశాలమైన ప్లేస్లో పెద్ద షెడ్ కనిపిస్తుంది అనమాట. వచ్చిన భక్తులకు పడుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడే స్వాముల వారు 1693లో సజీవ సమాధి అయిన ప్రధాన ఆలయం ఉందన్నమాట. తలనీలాలు ఇచ్చే కళ్యాణకట్ట, తర్వాత మొహాలు కడుక్కోవడానికైనా స్నానాలు చేయడానికైనా బాత్రూమ్స్కు రూమ్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. వాటర్ ప్రాబ్లం అయితే లేదండి అస్సలు. మనతో పాటు బట్టలు దుప్పట్లు తెచ్చుకుంటే చాలు, అన్ని వస్తువులు ఉంటాయి ఇక్కడ. ఈ స్వామివారి సన్నిధిలో ఇలాగే ఈ రూముల నుండి బావి దగ్గర సైడు దారంబడి నడుచుకుంటూ పోతే రూమ్స్ ఉండడానికి వస్తాయన్నమాట. స్వామివారి దర్శనానికి ఇదే దారి. టైమింగ్ అయితే పొద్దున 6 గంటల నుంచి 12 గంటల వరకు 20 రూపాయల టికెట్. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు గంట సేపు ఉచిత దర్శనం ఉంటుంది. మళ్ళీ 1 గంట నుంచి 3 గంటల వరకు గుడి క్లోజ్లో ఉంటుంది. మళ్ళీ 3 గంటలకు గుడిని ఓపెన్ చేస్తే 3 గంటల నుంచి 7 గంటల వరకు 20 రూపాయల టికెట్తో దర్శనం ఉంటుంది. తర్వాత 7 నుంచి 9 గంటల వరకు ఉచిత దర్శనం ఉంటుంది. మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల వరకు అంటే 2 గంటలు మాత్రమే ఫ్రీగా ఉండి మిగతా టైం అంతా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. సాయంత్రం 6:30 నుంచి 7 గంటల వరకు స్వామివారికి అభిషేకం చేస్తారన్నమాట. మనం వెళ్ళి చూడాలి అనుకుంటే టికెట్ అయితే 150 రూపాయలు ఉంటుందన్నమాట. స్వామివారు 1693లో సజీవ సమాధి అయిన ప్రదేశం గర్భగుడిగా ఉంటే పక్కనే స్వామివారి భార్య అయినటువంటి గోవిందమాంబ గారి సమాధి, కొడుకు పోతులూరయ్య గారు, ఆయన భార్య పార్వతమ్మల సమాధులు ఉన్నాయన్నమాట. బయట ఇవన్నీ వారి కుటుంబంలోని కొంతమంది పుత్రుల సమాధులు. లోపల ఫొటోస్ వీడియోస్ తీయడానికి లేదు కాబట్టి పర్మిషన్ లేదు, అందుకని స్వామివారి జీవ సమాధిని చూపించలేకపోయాము. స్వామివారి ఆరాధన ఉత్సవాలైతే వైశాఖ శుద్ధ దశమి అంటే ఏప్రిల్ మే మధ్యలో ఘనంగా జరుగుతాయి ఇక్కడ. మనం ఎన్టీ రామారావు గారి బ్రహ్మంగారి చరిత్ర సినిమాలో మొదట్లో వేమన గారిని చూపిస్తారు కదా, అలాగే వేమన శతకాలను కూడా మనం చిన్నప్పుడు అందరం చదువుకునే ఉంటాం. ఆ వేమన గారిని అయితే మనం ఇక్కడ ప్రధాన ఆలయంలో చూస్తామన్నమాట. పక్కనే బ్రహ్మంగారి వారసులు, ఈ మఠం మఠాధిపతులు ఉండే ఇండ్లు ఇదే అన్నమాట. ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో స్వామివారిని దర్శించుకున్నాక చూడవలసిన ప్రదేశాలు వచ్చేసి ఏవేవంటే ఈశ్వరీదేవి మఠము, బ్రహ్మంగారి నివాసం ఉన్న ఇండ్లు, అంటే ఈ బ్రహ్మంగారి మఠం చూసిన తర్వాత అనమాట బ్రహ్మంగారి నివాసం ఉన్న ఇండ్లు, మూడోది పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకున్న రచ్చబండ, 4 పోలేరమ్మ గుడి, కక్కయ్య ముత్యమ్మల జీవ సమాధి అయిన గుడి, బ్రహ్మంగారి రిజర్వాయర్, ఇవన్నీ చూడాలన్నమాట. అయితే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. నా వీడియోస్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఎవరైనా ఉంటే వీడియోను లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత గుడి నుంచి బయటకు వచ్చిన వెంటనే మనం పక్కన ఉన్నటువంటి ఈశ్వరీదేవి గుడికి అయితే వెళ్దాం. బ్రహ్మంగారి సజీవ సమాధి అయ్యాక పెద్ద కుమారుడు అయినటువంటి గోవిందయ్య గారికి గిరమ్మ గారులకు పుట్టిన మొదటి బిడ్డ ఈ ఈశ్వరీదేవి అనమాట. శ్రీలక్ష్మి, సరస్వతీ దేవత, పార్వతీ దేవతల ముగ్గురి అంశతో పుట్టిన ఈ ఈశ్వరీదేవి 14 సంవత్సరాల వయస్సులో ఈ బ్రహ్మంగారి మఠానికి పక్కనే ఉన్న గుహలో తపస్సు చేసి ఇక్కడకు వచ్చి సజీవ సమాధి అయిందనమాట. అయితే ఈశ్వరీదేవి గురించి ఒక వీడియో చేసిన కంప్లీట్గా సంపూర్ణ చరిత్ర ఉంది ఫుల్ డీటెయిల్స్తో. మీరు ఎవరు చూడలేదనుకుంటే ప్లీజ్ చూడండి, ఆ వీడియోను కూడా చూసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈశ్వరీదేవి గారు సజీవ సమాధి అయిన చోట వారి తల్లిదండ్రులైన గోవిందయ్య, గిరమ్మల గారుల సమాధులు అయితే ఉన్నాయన్నమాట. లోపల ఫొటోస్ వీడియోస్ తీయకూడదు కాబట్టి చూపించలేకపోయాను. నా దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ బ్రహ్మంగారి నివాసం ఉన్న ఇల్లు చూద్దాం పదండి. బ్రహ్మంగారు పెదకోమెర్లలో శివకోటయ్య గారి కుమార్తె అయినటువంటి గోవిందమాంబ గారిని పెళ్లి చేసుకున్నారు. ఈ బ్రహ్మంగారి మఠంలోనే, ఈ ఇంటిలోనే దాదాపుగా 60 ఏళ్ళు ఉన్నారన్నమాట. నేను ఆ బ్రహ్మంగారి భార్య అయినటువంటి గోవిందమాంబ గారి నివాసం ఉన్న ఇండ్లు, ఆమె పుట్టిన ఇండ్లు, అలాగే ఆ ఊర్లో పత్తికాయలో స్వామివారు కనిపించడం, ఇదంతా కూడా నేను ఒక వీడియో చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే స్వామివారికి 5 మంది మగపిల్లలు, ఒక కూతురు అయితే పెద్ద కొడుకు సిద్ధలింగయ్య స్వామిని శివకోటయ్య గారికి దత్తతగా ఇచ్చారనమాట. తర్వాత ఆయన రెండవ కొడుకైన గోవిందయ్య స్వామిని మొదటి కొడుకుగా స్వీకరించి ఈ మఠానికి మఠాధి అంటే మొదటి మఠాధిపతిగా చేశారు. తర్వాత మూడవ కొడుకు, నాలుగవ కొడుకు, ఐదవ కొడుకు వీళ్ళందరికీ మగ సంతానం లేకపోయేసరికి కూతురు అయిన వీరనారాయణమ్మ కొడుకులకు ఈ మఠం మఠాధిపతి వారసత్వం అయితే సంప్రాప్తించిందనమాట. దాదాపుగా ఈ బ్రహ్మంగారి మఠంలో 400 ఏండ్లు ఉండి 60 ఏండ్లు స్వామివారి నివాసం ఉన్న ఈ ఇండ్లు ఇప్పుడు పడిపోవడానికి అయితే వచ్చిందనమాట. స్వామివారు వాడిన వస్తువులను కూడా ఇప్పుడు బయట ఉంచేశారు. అంటే స్వామివారు వాడిన పూజా సామాగ్రి, అలాగే లోపల పుట్ట కూడా ఉండింది. ఆ పుట్ట కూడా ఇప్పుడు లేదనమాట. స్వామివారిని ఈ ఊరి వాళ్ళు జాతర చేయడానికి డబ్బులు అడుగుతారనమాట. అప్పుడు స్వామివారు అంటారనమాట, ఏ దేవత ఆ జాతరను చేయమన్నారో ఆ దేవత చేత పలికించండి అని స్వామివారు అన్నందుకు ఈ ఊరి పెద్ద అందరూ కూడా బ్రహ్మంగారిని వెలేస్తారనమాట. అలా వెలేసినప్పుడు ఈ ఇంటిని ఒకరోజు రాత్రిలోనే కట్టేశారు. అలాగే జింక కొమ్ముతో ఒకటే రోజు రాత్రి ఈ బావిని అయితే తవ్వారనమాట. చాలా లోతు ఉంటుంది ఈ బావి అయితే. తక్కువ ఉన్నప్పుడు, కొద్దిగా తక్కువ ఉన్నప్పుడు ఇంతకుముందు నేను చూశాను. అలాగే ఇప్పటివరకు ఈ బావి ఎండిపోయింది కూడా నేను ఎప్పుడు చూడలేదు అనమాట. అంటే కంప్లీట్గా నీళ్లు లేకుండా ఉండడం అనేది నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు బావి నిండా నీళ్లు ఉంటాయి అనమాట. అంటే కింద అడుగున ఒక ఊట ఉండడంతోన ఈ బావి నిండా ఎప్పుడు నీళ్లు ఉంటాయి, ఎండిపోయింది లేదనమాట. అలాగే ఈ నీళ్ళను ఇక్కడకు వచ్చిన భక్తులందరూ కూడా బాటిళ్లలో పట్టుకొని అయితే ఇంటికి వెళ్తున్నారనమాట. నీళ్ళు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. అలాగే ఇప్పుడు బావిని చూశాక ఇప్పుడు మనం ఇంటి బయటైతే చూసాం, కానీ ఇంటి లోపలైతే శిథిలావస్థకు వచ్చి పడిపోవడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఆ లోపల కూడా ఎలాగ ఉందో చూద్దాము పదండి.
అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత మనకు ఈ జాతర చేయడానికి స్వామివారిని డబ్బులు అడిగినప్పుడు ఆయన ఇవ్వలేదని చెప్పేసి వెలేస్తారు. ఆ తర్వాత జాతర చేసినప్పుడు స్వామివారు అక్కడికి వచ్చి పోలేరమ్మ చేత రచ్చబండ దగ్గర నిప్పు తెప్పిస్తారు కదా, ఆ రచ్చబండ చూద్దాం పదండి. ఇక్కడే అన్నమాట. ఇక్కడే స్వామివారు పోలేరమ్మ చేత ఊరి పెద్దకు బీడి అంటించుకోవడానికి నిప్పు తెప్పిస్తారన్నమాట. స్వామివారు తన మహిమను అలా పోలేరమ్మను ప్రత్యక్షం చేయడం ద్వారా స్వామివారి మహిమను తెలుసుకున్న ఊరి పెద్దలు, అక్కడ స్వామివారిని తక్కువ చూపు చూసిన వాళ్ళందరూ కూడా శిక్ష పొంది, అంటే ఒక తప్పును తెలుసుకున్న తర్వాత వాళ్ళందరూ ప్రాయశ్చిత్తం తెలుసుకున్నాక ఇక స్వామివారిని అయితే పూజించడం మొదలు పెడతారు. ఆ తర్వాత స్వామివారు పోలేరమ్మకు ఏం చెప్తారంటే, అమ్మ నువ్వు నీకు జంతు బలి ఇవన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట, యాటలు పడుతుంటాయి, కాబట్టి నువ్వు ఇక ఇలాంటి ఊరి మధ్యలో ఉండకూడదు, నువ్వు ఊరి చివరనే ఉండాలి అని చెప్పేసి స్వామివారు పోలేరమ్మకు చెప్పడంతో అప్పుడు ఇక్కడ ఉన్న పోలేరమ్మ ఊరి బయటకు వెళ్తుందన్నమాట. అలా ఊరి మధ్యలో ఉన్న పోలేరమ్మను తీసుకెళ్ళి ఊరవతల పెట్టారు. ఇప్పుడు మనం పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకున్న రచ్చబండను చూద్దాం. అలాగే పోలేరమ్మను ఊరి బయటకు పొమ్మన్న తర్వాత ఎక్కడ ఉండిందో ఆ ఊరి బయట ఉన్న పోలేరమ్మ గుడిని కూడా చూద్దాం పదండి. ఈ గుడి అన్నమాట. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ గుడిలోనే పోలేరమ్మ ఊరి మధ్య నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిందనమాట. అంటే ఇక్కడ స్థావరం ఏర్పాటు చేసుకుందనమాట. ఇంతకుముందు గుడి లేనప్పుడు ఒక చెట్టు కింద అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇంకా తర్వాత గుడి కట్టిన తర్వాత లోపలికి తీసుకెళ్లారు, అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించారు. లోపల వీడియోలు తీసుకోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి వీడియోలు ఎక్కడా తీయనివ్వలేదన్నమాట. మనం చూస్తే స్వామివారి దగ్గర కూడా స్వామివారి ఎక్కడే కానీ స్వామివారి రూపం కనిపించదు. జీవ సమాధి అయిన తర్వాత ఆ స్వామివారి రూపం కానీ ఈశ్వరీదేవి రూపం కానీ, ఒక వీడియో ఉంది ఈశ్వరీదేవిది, కాకపోతే ఆ వీడియో పెట్టకూడదని చెప్పేసి నేను పెట్టలేదు. ఇది పోలేరమ్మ గుడి ఊరి బయట. అలాగే ఇప్పుడు కక్కయ్య ముత్యమ్మల గుడి కూడా చూద్దాం పదండి.
కక్కయ్య ముత్తమ్మల గుడిలో అయితే వారి జీవిత చరిత్రను ఫొటోస్ రూపంలో పెట్టారనమాట. కక్కయ్య ముత్తమ్మను పెళ్లి మహోత్సవం, జీవనోపాధికై కక్కయ్య ముత్తమ్మలు అడవికి కట్టెల కోసం పోవడం, షట్చక్ర రహస్యముల గురించి స్వామివారికి సిద్ధయ్య స్వామివారికి బోధిస్తుండగా చాటు నుంచి కక్కయ్య వినడం, ఆ షట్చక్ర రహస్యాలను విన్న కక్కయ్య భార్య పొట్ట చించి అందులో దేవతలు కనిపించకపోయేసరికి చింతించడం, నీ మాయ మాటలు విని నా భార్యను చంపుకున్నానంటూ బ్రహ్మం గారిని నరుకుతానంటున్న కక్కయ్య, ముత్తమ్మ దేహం నందు కక్కయ్యకు దేవతలను చూపిస్తున్న బ్రహ్మంగారు, ముత్తమ్మను బ్రతికించాక బ్రహ్మం గారికి పాదాభివందనం చేస్తున్న కక్కయ్య ముత్తమ్మలు. తర్వాత కక్కయ్య ముత్తమ్మల జీవ సమాధులను ఇక్కడ చూద్దాం ఇప్పుడు. తర్వాత రాత్రి అవడంతో ఇక్కడే ఈ బ్రహ్మంగారి మఠంలో ఆ రోజు నైట్కి అక్కడే రూమ్ తీసేసుకొని పొద్దున్నే బ్రహ్మసాగర్ రిజర్వాయర్ను చూడడానికైతే వెళ్ళాను అనమాట. చూశారు కదండి ఇప్పటి వరకు బ్రహ్మంగారి మఠంలోన బ్రహ్మంగారి మఠం, ఈశ్వరీదేవి మఠం, కక్కయ్య ముత్యమ్మల వారు సమాధి అయిన గుడి, తర్వాత పోలేరమ్మ గుడి, బ్రహ్మంగారు పోలేరమ్మ చేత నిప్పు తెప్పించుకున్న రచ్చబండ, అలాగే ఆయన నివాసమున్న ఇండ్లు, ఇవన్నీ చూసాము. ఇంతకుముందు వీడియోలలో కూడా మనము సిద్ధయ్య గారి మఠము, తర్వాత ఈశ్వరమ్మ దేవి తపస్సు చేసిన గృహ అన్నీ చూసాం కదా. ఇప్పుడు ఈ బ్రహ్మంగారి మఠంలో ఉన్నటువంటి ఇదంటే రిజర్వాయర్ అండి, బ్రహ్మసాగర్ రిజర్వాయర్ అంటారు దీన్ని. చూడండి ఎంత పెద్దగా ఉందో కదా రిజర్వాయర్ మొత్తం ఇది. చూశారు కదండి బ్రహ్మంగారి మఠం ఫుల్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. అండ్ చూసినందుకైతే ధన్యవాదాలు. Thank you for watching.